భూత పేత పిశాస సాకిని డాకిని గాలి శబ్దాలు కూడా జోలికి రావు ఎప్పుడైతే మహావీర్ అనేటువంటి యొక్క నామం వింటాయో ఇవన్నీ కూడా పారిపోతాయి అన్నమాట ఇవన్నీ ఎక్కడెక్కడో ఉండవండి ఇవన్నీ మనలోనే ఉంటాయి ఏంటంటే రాక్షసులు వేరే చోట ఉండేవారు ఆ విధంగా నరులు వేరేవారు దేవతలు వేరే చోట ఉండేవారు ఇప్పుడు ఏంటంటే మనిషిలోనే రకరకాల ప్రవర్తన పట్టి సమయం పట్టి ఆ వచ్చేస్తూ ఉంటుందన్నమాట మనం ఎప్పుడైతే ఆ కోపం పెరుగుతూ ఉంటుందో మనిషికి ఆ కోపం క్రోధం కింద మారినప్పుడు ఆ కోపం క్రోధం కలిసి మనము భూత పేత పిశాచ లాగా ప్రవర్తిస్తూ అన్నమాట అటువంటి అన్నీ వెళ్ళిపోవాలి తరిమి కొట్టాలి మనలో ఉండేటువంటి దుర్గుణాలన్నీ పోవాలి అంటే నిత్యము కూడా మనము ఆంజనేయ స్వామి యొక్క నామస్మరణ చేస్తూ ఉండాలి భూతప్పి సాక్ష ఆవై మహావీర జబ నామస్సు నావై ఆ మహావీర్ అనేటువంటి నామమే అన్నీ కూడా పోగొడుతుంది